హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మునగాకు పప్పు అయితే చేయబోతున్నాను. మునపా మునగాకు పప్పు కోసం నానబెట్టిన కందిపప్పు ఇది చూసారండి, పొట్టు పప్పు. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి, అందుకని మేము మొలక కట్టుకొని పప్పు చేసుకుంటాము. చూసారా, టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, చింతపండు, ఫ్రెష్ మునగాకు ఇప్పుడే అండి తోటలోంచి తీసుకొచ్చాను. ఫస్ట్ వచ్చేసి ఇవన్నీ వేసేసుకుందాం. మిర్చి, నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, చింతపండు వేసుకోవాలండి, లేకపోతే పులుపు ఉండదు కదా. ఇవాళే ఫ్రెష్గా కోసుకొని తీసుకొచ్చా ఇప్పుడే ఫ్రెష్ మునగాకు. మునగాకులో చాలా ప్రోటీన్స్, విటమిన్స్, ఎన్నో రకాలమైన పోషకాలన్నీ ఉంటాయండి. అందుకే మునగాకు పప్పు తింటే ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. అసలు మునగాకు ఫ్రై కూడా చేసుకోవచ్చు, అది ఇంకా టేస్ట్గా ఉండిద్ది. చూసారా, నీట్గా కడిగేసుకొని దీంతో కొంచెం ఒక అర టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక గ్లాస్ కందిపప్పు అయితే ఒక two glasses, two and half వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కుక్కర్ మూత పెట్టేసేసుకోవాలి. ఇలా ఇంకా స్టవ్ వెలిగించుకోవాలి. కనీసం ఒక ఫైవ్ are six అయితే విజిల్స్ బాగా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. అది అలా ఉడికేసే టైప్కి మనము ఎడపోపుకి రెడీ చేసుకోవాలండి. ఆనియను, గార్లిక్ అవి తీసుకొని మనం పోపుకి రెడీ చేసుకోవాలి.